అది మంచి పద్ధతి కాదు. మన ఎమ్మెల్యే గారు సాధిస్తున్నారు. మన ముస్లిమ్స్ కి ఈద్గా స్థలం గురించి ఇస్తా ఇస్తామని మాట చెప్పారు, తప్పకుండా ఇస్తున్నారు. మన ముస్లిం పెద్దలు రఫీ గురించి మాట్లాడితే పద్ధతి కాదు, మంచిది పద్ధతి కాదు. చెప్పాలా, సభాముఖంగా చెప్పాలా నేను ఈ పత్రికా మిత్రులకి, మన పెద్దలకి, మన పార్టీ నాయకులకి అందరూ చెప్తున్నాను ఇది సభాముఖంగా. ఇది ఎవరు సాధిస్తారు? మన ఎమ్మెల్యేగా సాధిస్తున్నారు. మన ముస్లిం మాట ఇచ్చారు, తప్పకుండా ఇస్తారు, ఇచ్చారు. ఈ వారంలో ఈ రెండు మూడు రోజుల్లో ఈ స్థలం గురించి, ఈద్గా గురించి, ప్రతి ఒక్క ప్రతి దాని గురించి మాట్లాడి చేస్తున్నారు. ఎంఆర్ఓ కలెక్టర్ గారిని ఆర్డర్ తెచ్చి చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. కాబట్టి దీని గురించి నేను చెప్తున్నా, ఖండిస్తున్నాను రఫీ గురించి. మళ్ళీ మేము చెప్తున్నా, ఈద్గా స్థలం గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. ఈ పద్దాలు చూపించి కావాలని తీసుకొచ్చి ఈ ఈ హక్కు లేదని చెప్పడానికి ప్రతి ముస్లిం నాయకుడికి ఎందుకు చెప్తున్నాడు, ఏదో చెప్పిస్తున్నాడు. మంచి పద్ధతి కాదు. మర్యాద చెప్తున్నాను నేను. కావాలి నువ్వు ఒక్కడే వాళ్ళు లీడర్ నాయుడుపేటలో చాలా మంది ముస్లిం లీడర్ ఉన్నారు, అందరూ ఉన్నారు. ప్రతి దానికి ముస్లిం ఫోన్ చేసి బెదిరిస్తున్నాను. ఏం వీలు లేదా హక్కు చేత బెదిరడానికి? మేము ఫోన్ పోతామని మనం ఫోన్ చేసి బెదిరిస్తాము. ఒక్కడే నాయకుడు నాయుడుపేట ముస్లిం నాయకుడు ఏదో నాయకుడు లేరా? ఖబర్దార్ ముగిస్తున్నాను. సంతోషం.